గాయస్, ఇక్కడ రెండు ఉన్నాయి గణపతులు. ఇంతకుముందు మైసమ్మ యూత్ అన్నా కదా, దాని పక్కది పింక్ కలర్ కండు ఉంది కదా, అది మైసమ్మ యూత్ సిరిసిల్లకు పోతుంది, ముస్తాబాద్ అంట. ఇప్పుడు దాన్ని క్రేన్లో ఎక్కిస్తారు, చూద్దాం ఓకేనా. యూత్ వాళ్ళు అయితే వచ్చేసారు, బిల్లు కట్టేసారంట. చూద్దాం క్రేన్ క్రేన్ అయితే వచ్చేసింది. పబ్లిక్ అండి, ఆల్మోస్ట్ యూత్ వాళ్ళే కావచ్చు, చాలా మంది వచ్చేసారు ఇక్కడికి. మైసమ్మ యూత్ వాళ్ళు, సిరిసిల్ల ముస్తాబాద్. క్రేన్ అయితే చూడండి గణపతి దగ్గరికి అయితే ఇస్తుంది మెల్లిగా. చాలా మంది వెయిట్ చేస్తారు, చూద్దాం. సెట్టింగ్ చేస్తారు ఇప్పుడు ఇక, బెల్ట్ సెట్టింగ్ చేసి ఆ మెల్లి ఐడల్ని బయటకు లిఫ్ట్ చేస్తారు ఇక. చూద్దాం. గాయస్, బెడ్ అయితే సెట్ చేస్తారు చూడండి. ఇక్కడికైతే క్రేన్ అయితే వచ్చేసింది కాబట్టి బెల్ట్ సెట్ చేస్తారు చూడండి. డైరెక్ట్ బెల్ట్ సెట్ చేసినాక లిఫ్టింగ్ చూద్దాం ఓకేనా. అయితే క్రేన్ వాళ్ళు సెట్టింగ్ చేస్తారు. ఇక్కడ యూత్ అన్న వాళ్ళు అయితే కొబ్బరికాయ అయితే కొడతారు లిఫ్ట్ చేస్తానికి. అయితే గైస్, లిఫ్టింగ్ చేయకముందే కవర్ కప్పుతారు, ఎందుకంటే వాతావరణం మంచిగా లేదు కాబట్టి, సిరిసిల్ల కావాలి కాబట్టి కవర్ అయితే కప్పిస్తారు యూత్ వాళ్ళు. గైస్, బెల్ట్ అయితే సెట్ చేసారు. ఇప్పుడు లిఫ్టింగ్ ప్రాసెస్ ఉంటుంది ఇక. డైరెక్ట్ బయటకు ట్రాక్టర్ ట్రాలీలో లిఫ్ట్ చేస్తుంది, డ్రాపింగ్ చేస్తుంది గణపతిని. దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఫీట్స్ హైట్ ఉంది. ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ అంట. అమ్మ అమ్మ అమ్మ, రేట్లు మాత్రం బుర్రపాడు.
గైస్, కొబ్బరి అయితే కొట్టేసి లిఫ్టింగ్ చేస్తారు గణేష్ ఐడల్ని. చూడండి, కొంచెం మెల్ల మెల్ల లేవడితే లిఫ్ట్ చేస్తారు. చూడండి,
మనకి ఇప్పుడు మొత్తం గణేష్
ఫస్ట్ ఓవరాల్
చెప్తుంది
చూడండి, బ్యాక్ చూడండి, మెల్లగా తీసుకొస్తుండు గణపతిని.
అసలు మనలాంటి వాళ్ళకి తెలివి ఉండాలి. ఇది పొంగ ఇంటికి పట్టకపోతే ఏమవుతుంది? ఎంత చిన్న కొద్దిగా లెఫ్ట్ కాదే, కొద్దిగా లెఫ్ట్ కాదే. Okay okay.
Guys, చాలా రిస్క్ తోటి తీస్తారు లోపలికి వెళ్ళి. కరెక్ట్ షెడ్ అయితే ఉంది. డ్రైవర్ అన్న తోటి మొత్తం సాధ్యమవుతుంది. చూడండి గైస్, మెల్లగా బయటకైతే గణేష్ లిఫ్ట్ చేస్తుండు. చూడండి, అట్లా ఇట్లా మెల్ల బయటకైతే తీస్తుర్రు. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయిపోయింది. ఈ షెడ్లోకి వెళ్ళి బయటకు వెళ్ళడానికి రిస్క్ అనిపించింది. చూడండి, ఇప్పుడు ఫ్రీ అయిపోయింది. ఎందుకంటే పెద్ద పెద్ద ఉంది ఆ షెడ్ వచ్చేసి, పక్క షెడ్. చూడండి, సక్సెస్ఫుల్లీ చిన్న షెడ్లోకి వెళ్ళి పెద్ద షెడ్లోకి అయితే తీసుకొచ్చారు. ఎట్టకేలకైతే మొత్తం బయటకైతే వచ్చేసింది గణేష్ ఐడల్ మైసమ్మ యూత్ వాళ్ళది. ఇక్కడ ట్రాక్టర్ రాలేదు ఉంది, దాంట్లో డ్రాపింగ్ చేస్తాడు, I mean lift lift చేస్తాడు సెట్టింగ్ చేసి.
ఎంత అన్నది ఇది? Sixty five. Sixty five
వాటికి అమ్ముకున్నది అన్న ఐఫోన్ కూడా మంచిది.
Four K guys. Ganesh idol అయితే డైరెక్ట్ ట్రాలీ దగ్గరికి అయితే వచ్చేసింది. డైరెక్ట్ ఊళ్ళో అన్లిఫ్ట్ చేస్తాడు. గైస్ చూడండి, ట్రాక్టర్ ట్రాలీ పైకి అయితే ఎట్టకేలకైతే వచ్చేసింది గణపతి. చూడండి, సెట్టింగ్ చేస్తారు కానీ ట్రాలీ పైన. సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ మైసమ్మ యూత్ వాళ్ళది. అమ్మ ట్రాక్టర్ ట్రాలీ పైన పెడితే ఎంత హైట్ కొడుతుంది చూడండి గాయస్. జనాలు చూడండి, అట్లనే గణపతి చూడండి, వారే వా వేరే level. Okay, lifting successfully completed. ఈ గణపతి కన్నా పెద్ద కొడుతుంది చూడండి. ఓకే గైస్, సిట్టింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇట్లా చూద్దాం చూడండి, ఆల్మోస్ట్ లిఫ్టింగ్ అయితే ట్రాలీ పైన అయిపోయింది. వారే వా, ఏం కొడుతుందిరా బాబు. Okay guys, wait to the next. Okay చలో గైస్, ఇంకో ప్లేస్కి వచ్చేసరికి ఇక్కడ గణపతి ఆల్రెడీ క్రైమ్ షిఫ్టింగ్ చేసారు. చూద్దాం దగ్గరికి వెళ్ళి చూడండి గైస్. ఆల్రెడీ డ్రాపింగ్ అయితే అయిపోయింది. లాస్ట్ మూమెంట్లో వచ్చేసినాం మనం. తెలుసుగా అన్ని ఆల్మోస్ట్ అన్ని కవర్ అంటే కష్టమైపోతుంది. చాలా ఉన్నాయి గణేష్ ఐడల్స్. డ్రాపింగ్ అయితే చేస్తారు చూడండి. వేరే ఉంది కదా గణేష్ శిల్పకళ ఆర్ట్స్లో చూడండి, డ్రాపింగ్ చేస్తారు. వారే వా గైస్. ఇక్కడ ఎక్కడంటే మన విఘ్నేశ్వర కళ ఆర్ట్స్ దగ్గర గణపతి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. దగ్గర దగ్గర పదిహేను ఫీట్ల హైట్ ఉంటుంది, విడత వచ్చేసి పది ఫీట్లు ఉంటుంది. రోడ్డు పై నుంచి షిఫ్టింగ్ చేస్తారు చూడండి గాయస్. అన్న ఎటు ట్రాన్స్పోర్ట్ ఎటు పోతుంది గణపతి అయితే? ఏ యూత్ ధర్మారం ఫ్రెండ్స్, గణపతి వచ్చేసి ధర్మానికి అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుంది చూడండి.
చూడండి గాయ్స్, యార్ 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 ధర్మవరం ట్రాన్స్పోర్ట్ అవుతుంది గణపతి. ఎల్ల డ్రాపింగ్ చేస్తుంది చూడండి. Okay, successful completed. ఓహో, మిల మిల మిల. ఓకే గైస్, బెట్ నెక్స్ట్. అమ్మా, ఇక్కడ ఇంకో పెద్ద గణపతి ఉంది. ఒక్క నిమిషం ఆగండి గైస్. చూడండి, బెల్ట్ అయితే తీసేస్తారు. లిఫ్టింగ్ చేసిన గణపతి ఇక్కడ ఉంది. మొత్తం బెల్ట్ కొడుతారు వెల్డింగ్ చేయించి. దాని పక్కనే ధర్మార్కే షిఫ్ట్ అవుతుంది గణపతి, ఇంతకుముందు తీసినా కదా. Okay friends, wait next. Okay.